కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపుపై జరుగుతున్న ప్రచారంపై Press Information Bureau fact check విభాగం ఖండించి పూర్తి స్పష్టతనిచ్చింది. సోషల్ మీడియాలో కొన్ని వార్తా కథనాల్లో వస్తున్న వార్తలు నకిలీవని తేల్చి చెప్పింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును 65 ఏళ్లకు పెంచేందుకు కేంద్రం కొత్త విధానాన్ని తీసుకొచ్చిందనే ప్రచారం పూర్తిగా అవాస్తవం. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును పెంచే ప్రతిపాదన తమ పరిధిలో లేదని, పరిశీలనలో కూడా లేదని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గతంలోనే స్పష్టం చేశారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రామాణిక పదవీ విరమణ వయస్సు 60 సంవత్సరాలుగానే ఉంది. ఉద్యోగులు ఈ వయస్సుకు చేరుకున్న నెలాఖరులో రిటైర్డ్ అవుతారు. అయితే కొన్ని ప్రత్యేక రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రం రిటైర్మెంట్ వయసులో మినహాయింపులు ఉన్నాయి. ఇవి సార్వత్రిక నిబంధనలు కావు, ప్రత్యేక విధి విధానాల ప్రకారం వర్తిస్తాయి. ఇక భారతీయ రైల్వే వైద్య సేవ, కేంద్ర ఆరోగ్య సేవ, ఆయుష్ మరియు సంబంధిత రంగాల్లోని వైద్య నిపుణులు 62 ఏళ్ల వరకు పదవి విరమణ చేయవచ్చు. అలాగే బోధన, క్లినికల్ కేర్, ప్రజారోగ్య కార్యక్రమాల్లో పనిచేసే ఉద్యోగులకు రిటైర్మెంట్ వయస్సు 65 సంవత్సరాలుగా ఉంది. అలాగే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీసు ఫోర్సెస్ మరియు అస్సాం రైఫిల్స్లోని జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్లకు కూడా 65 ఏళ్ల వరకు ఉంది. అలాగే బోధనా స్థానంలో కొనసాగితే నర్సింగ్ ఎంఎస్సి డిగ్రీ ఉన్న నర్సింగ్ ఫ్యాకల్టీ కూడా 65 ఏళ్ళ వరకు రిటైర్మెంట్ కొనసాగించవచ్చు. అలాగే సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ పదవులు అంటే కేబినెట్ కార్యదర్శి, రక్షణ కార్యదర్శి మరియు విదేశాంగ కార్యదర్శి వంటి సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ పదవులు కలిగి ఉన్నవారికి అసాధారణ పరిస్థితుల్లో 60 ఏళ్లకు మించి పరిమిత పొడిగింపులు పొందవచ్చు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు 65 ఏళ్లకు పెరుగుతుంది అనే వార్త కేవలం వాదంతి మాత్రమే. ప్రస్తుతానికి అలాంటి ప్రతిపాదన ఏదీ లేదని పిఐబి స్పష్టం చేసింది. అటువంటి నకిలీ వార్తలను నమ్మవద్దని, ప్రామాణిక సమాచారం కోసం అధికారిక ప్రకటనలు మాత్రమే అనుసరించాలని సూచించింది.